హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో చిక్పేట్ బెంగళూరులో ఉండే అమర్దీప్ సిల్క్ శారీస్లో లేటెస్ట్ శారీస్ కలెక్షన్ అయితే షేర్ చేస్తానండి. స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ మెన్షన్ చేస్తాను, మీరు కావాలి అనుకుంటే ఆ కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోవచ్చు. బట్ సింగిల్ శారీ అయితే కొరియర్ అవైలబుల్గా ఉండదండి. శారీ చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. కింద మనకి కొంచెం పెద్ద బార్డర్ అయితే ఇచ్చారు, అదే బార్డర్ని మనకి పళ్ళుగా ఇచ్చారు. పళ్ళులో ఏ పా డిజైన్ అయితే ఉందో అదే డిజైన్ని హైలైట్ చేస్తూ మనకి బ్లౌజ్ కూడా ఇచ్చారండి. సో ఫంక్షన్స్కి పార్టీస్కి చాలా బెస్ట్ అని చెప్పాలి. అండ్ కలర్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి థౌజండ్ వన్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. సో మధ్యలో మనకి ఇలాగ షిబోరి టైప్లో డిజైన్ రావడం వల్ల చాలా మంచి లుక్ అయితే వచ్చేసింది. అండ్ ఇది మీరు అప్ టు ఎయిటీన్ హండ్రెడ్ వరకు సేల్ చేసుకోవచ్చు అండి. ఇది హోల్సేల్ షాప్, సో నేను మీకు చెప్పేది హోల్సేల్ ప్రైసెస్. సింగిల్ శారీ అయితే కొరియర్ అవైలబుల్గా ఉండదు. మీరు ఎవరైనా బెంగళూరులో ఉండే వాళ్ళు అనుకుంటే చిక్పేట్కి విజిట్ చేసినప్పుడు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సో అడ్రస్ ఇవంతా కూడా డీటెయిల్డ్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అప్పుడు మీరు షాప్కి విజిట్ చేసి కూడా పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. సో వీటిలో డిజైన్స్ అయితే ఉంటాయండి. సో కింద మనం చూసింది ఏంటంటే నార్మల్ shibori ప్రింట్ వచ్చింది. ఇప్పుడు ఓపెన్ చేస్తున్న గ్రీన్లో ఏంటంటే చూడొచ్చు మీరు. సో మనకి ఎక్స్ట్రా స్ట్రైప్స్ కూడా వచ్చాయి బాడీ పార్ట్లో, అలాగే బార్డర్ కూడా కంప్లీట్గా చేంజ్ అయిపోయింది. చూడ్డానికి కొంచెం సిమిలర్గా ఉన్నా మనకి మొత్తం పళ్ళు కానివ్వండి బ్లౌజ్ కానివ్వండి బాగా చేంజ్ అయిపోయింది. ఇలా ప్రతి ఒక్క డిజైన్లో కూడా మనకి ఒక సెవెన్ టు ఎయిట్ డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉంటాయండి. కలర్స్ వచ్చేసరికి సిక్స్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సేమ్ మనం ప్రీవియస్గా ఏ కలర్స్ అయితే చూసామో అదే కలర్స్ ఈ డిజైన్లో కూడా అవైలబుల్గా ఉంటాయి. సో నాకైతే ఫస్ట్దే చాలా బాగా నచ్చిందండి. సో బార్డర్ కానివ్వండి డిజైన్ కానివ్వండి చాలా బాగా అనిపించింది కదా.